ఇది పామాయిల్ తోట అండి. ఇక్కడ సంక్రాంతి వెస్ట్ గోదావరిలో చాలా ఫేమస్ అండి. దానికోసమని ఇక్కడ కోళ్ళను పెంచుతున్నారంటే చూద్దామని వెళ్ళాను నేను. ఈ మొక్క నాకు కనిపించింది. దీన్ని చూడంగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఇదేదో తెలిసిన లాగానే ఉంది, మనకు చాలా బాగా తెలుసు అనుకున్నాను. అవునండి, మనకు అందరికి కూడా ఈ ఆకు చాలా బాగా తెలుసు, మన ఇండియన్స్కి మరీ ముఖ్యంగా. ఎందుకంటే మనం ఈ ఆకు వేయంది బిర్యానీ అన్నది మనము వండినా మనకు సంతృప్తి అనిపించదు. అదేనండి, ఇది బిర్యానీ ఆకు. ఈ ఆకు చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. దీన్ని మొక్కలు కూడా చాలా ఉన్నాయి కింద, చాలా అందంగా ఉందండి ఇది చెట్టు. డార్క్ కలర్లో ఉన్నాయి కింద అన్నీ కూడా, పైన ఆకులన్నీ చాలా లేతగా మంచి కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే పెద్దవాళ్ళని, వాళ్ళు అవును ఇది బిర్యానీ చెట్టు అని చెప్పారు. నేను కొన్ని మొక్కలు వీటిని తెచ్చుకున్నాను, చిన్న చిన్న మొక్కలు. ఎందుకంటే మనకు తెలిసిన మొక్క మన ఇంట్లో ఉంది అంటే మనకు అదొక తెలియని సంతోషం, అదొక ఆనందం. కాబట్టి అక్కడ కొబ్బరి చెట్టుకున్న పీచు అదంతా కూడా ఆ మట్టి ఆరిపోకుండా మట్టి చుట్టూ కొబ్బరి ఆకు పీసునంతా చుట్టేసి ఒక కవర్లో పెట్టుకొని ఇలా తెచ్చుకున్నానండి. బతుకుతాయో లేదో అని అనుకున్నాను, కానీ ఇంటికి తెచ్చి నాటాక మరుసటి రోజు అసలు ఆకులు అన్నవి వాడిపోకుండా చాలా ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నాయండి. కొన్ని మొక్కల్ని నేను హైదరాబాద్కి కూడా పంపించాను. మీరు ఎవరన్నా మా ప్రాంతానికి దగ్గరలో ఉన్నోళ్ళు కావాలంటే నాకు వాట్సాప్ మెసేజ్లు లేదంటే కామెంట్లో కింద తెలియపరచండి, నేను మీకు సెండ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ పెంచే సంక్రాంతి కోళ్ళు కూడా చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవి తీసుకొని వచ్చి నేను నాటాను. మన క్లైమేట్లో కూడా ఇవి బతుకుతాయి అని అనిపించింది. ఎందుకంటే ఇది వరకు నేను వీటిని కేరళ నుంచి తెప్పించుకున్నానండి ఈ మొక్కల్ని. సామాన్యంగా మనము అన్నీ కూడా బిర్యానీ దినుసులన్నీ కూడా కేరళ సైడ్ నుంచి తెప్పించుకుంటాము. కానీ ఈ మొక్క మనకు బతుకుతుంది, మన ఇంట్లో కూడా ఉందంటే మనకు తెలుగోళ్ళకి అదొక తెలియని సంతోషం. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. తెచ్చి నాటిన తర్వాత అసలు ఆకులు వాడిపోవడం కానీ అలా ఏమీ లేవు. ఇవి కొంచెం పెద్దగా అయిన తర్వాత కూడా నేను వీడియో తీసి మీకు మళ్ళీ చూపిస్తాను. వీటి గురించి నేను సెర్చ్ చేశాను. తెచ్చుకున్న తర్వాత వీటి వల్ల ఉపయోగాలు, యాంటీ ఇన్ఫ్లమేషన్ గుణాలు చాలా ఉన్నాయని తెలిసింది. గ్యాస్ ఏమన్నా ప్రాబ్లం ఉంటే తగ్గిస్తుందంట. వీటిని డికాషన్ లాగా మనము వాటర్లో వేసి వేడి చేసి తలకు పెట్టుకుంటే చుండ్రు తగ్గుతుందని చెప్పారు. డయాబెటీస్ తగ్గిస్తుందని అన్నారు. కానీ ఇవన్నీ మనం మన ఇష్టం వచ్చినట్టు వాడకుండా ఎవరన్నా ఆయుర్వేదిక్ నిపుణుల్ని అడిగి కనుక్కొని వాడితే మంచిదండి. కొన్ని ఆకులు తీసుకొచ్చి నేను ఇంట్లో ఉన్న మన బిర్యానీ ఆకుతో కంపేర్ చేసి చూశాను. బిర్యానీ ఆకులో మధ్యలో ఉన్న స్ట్రింగ్ ఇలా నిలువుగా ఉండి ఆ సైడ్ టూ సైడ్స్ రెండు ఇలా అవి కూడా నిలువుగా వచ్చాయి చూసారా. ఇవి మన ఇంట్లో నేను కొనుక్కున్న బిర్యానీ ఆకులు. వాటితో పాటు మనము అక్కడ కోసుకొని వచ్చిన ఫామ్లో కోసుకొని వచ్చిన ఆకుల్ని కంపేర్ చేసి చూస్తే ఆకులు సేమ్ అలానే ఉన్నాయి చూడండి. అది కూడా నిలువుగా మధ్యలో ఒక స్ట్రింగ్ వచ్చి ఇటు అటు సైడ్స్ ఇలా రెండు స్ట్రింగ్స్ వచ్చాయి. ఆ మధ్యలో ఉన్న గీట్లు కూడా అచ్చం సేమ్ అలానే ఉన్నాయి. ముఖ్యంగా మనకు స్మెల్ చూసి మనం గుర్తుపట్టేయచ్చండి. బిర్యానీ ఆకు స్మెల్ మనం చక్కగా గుర్తుపట్టేస్తాము.
కాబట్టి నాకు అదొక హ్యాపీనెస్ అనిపించింది. మా వాళ్ళకు కూడా, మా చుట్టాల వాళ్ళకు కూడా ఇచ్చాను. వీటి ప్రాపర్టీస్ కూడా చాలా మంచివని తెలిసింది. చూడండి, మధ్యలో నిలువుగా ఉండి ఈ పక్క ఆ పక్క రెండు పొడవుగా వచ్చాయి. మధ్యలో సన్న సన్న గీతలు ఉన్నాయి. అవి మనం అదిగో చూసారా, ఆ ప్యాటర్న్ చూడండి ఎంత చక్కగా ఉందో ఆ ప్యాటర్న్. ఆ ఆకులో కూడా సేమ్ ప్యాటర్న్ అలానే ఉంది. మొక్క చాలా అందంగా ఉందండి. మన ఇంటికి వేసుకున్నా కూడా మనకు చాలా షో ఇస్తుంది ఈ ఆకు. అందుకే నేను కొన్ని తెచ్చుకున్నాను. మంచి కలర్ కాంబినేషన్తో ఉందండి ఈ ఆకు. డార్క్ గ్రీను, లైట్ గ్రీను, మంచి లేత ఆకులు వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్లో ఉన్నాయో. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చెట్టు మొక్క కూడా చాలా చక్కగా ఉంది. ఎక్కువ స్పేస్ కూడా ఏం ఆక్యుపై చేయలేదు. చిన్న చిన్న మొక్కలు నేను చాలా తెచ్చుకున్నాను. ఇది వెస్ట్ గోదావరిలో పామాయిల్ తోటలో అండి. దీంట్లో ఇంకా చాలా చాలా వెరైటీ మొక్కలు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా కోళ్ళ పందాలు ఫేమస్ కదా, ఇక్కడ కోళ్ళు చాలా బాగున్నాయండి. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.